ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనము. నీవు నన్ను నమ్ముకుంటేవి కనుక నేను నిన్ను తప్పించేదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం దేవుని నమ్మినడలా దేవుడు మనల్ని తప్పించే దేవుడే ఉంటున్నాడు. మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడే ఉంటున్నాడు. శాశ్వతమైన ఘనతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఉన్నతమైన బహుమానాన్ని దేవుడు మనకు దయచేసే దేవుడే ఉంటున్నాడు. మనల్ని దేవుడు ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడే అంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడే అంటున్నాడు. మన వాగ్దానం నమ్మి మనం మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. సమస్యల మధ్యలో దేవుడు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. దుఃఖంను తొలగిస్తాడు. దుఃఖాన్ని తొలగించి నాట్యముగా మార్చే దేవుడే అంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. మనల్ని దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి. యథార్థంగా మనం దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. దేవుడిచ్చిన వాక్యానుసారంగా మనము జీవించే వారిగా మనం ఉండాలి. దేవుని అందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. దేవుని బట్టి మనం సంతోషించే వారిగా, ఆనందించే వారిగా మనం ఉండాలి. దేవుడు మనకు సమాధానమును, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. మన జీవితాల అద్భుత కాల ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగిస్తాడు. దేవుని బట్టి మనం అతిశయించే వారిగా ఉండాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడే మనకు ఆధారమై ఉన్నాడు. దేవుడే మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవుని యందు మన బలమైన నమ్మకం, విశ్వాసము కలిగి ఉండాలి. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడే ఉంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. నమ్మకం కలిగి ఉన్న సంపూర్ణమైన విశ్వాసము మనము కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలు అయ్యా తండ్రి. నీ యందు ప్రభా నమ్మకం అలా దయచే ప్రభా, అయంలో తప్పించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయానికి స్తోత్రాలు ప్రభా. బలమైన విశ్వాసంలో దయచే ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయానికి వందనాలు ప్రభా. నేను నమ్మినడల ప్రభా, అయా శాశ్వతమైన ఘనతను అనుగ్రహించే దేవుడో ప్రభా.
అయ్యా ఉన్నత బహుమానం అనుగ్రహించే దేవుడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను తనను అనుగ్రహించే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. దుఃఖంను తొలగించేవాడు ప్రభా, సంతోషాన్ని దయచేసే దేవుడవు నాయన. అంగలార్పు నాట్యముగా మార్చే దేవుడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. నువ్వు నమ్మదగిన దేవుడవు ప్రభా. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు నాయన. అయ్యా నువ్వు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. నీ యందు భయభక్తులు మళ్ళీ దయచే ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా నిన్ను బట్టి మేము ఆనందించాలి ప్రభా నాయన తండ్రి. అయ్యా నిన్ను బట్టి మేము నాయన తండ్రి అతిశయించేవారుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడో ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా మా చేయి పట్టి నడిపించే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యా మాకు సహాయం చేయవాడు, మేలు చేసే దేవుడు, మమ్మల్ని పోషించే దేవుడు నాయన. అనుక్షణం మమ్మల్ని తండ్రి కాపాడే దేవుడు, రక్షించేవాడు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా పరిపూర్ణ నమ్మకాన్ని విశ్వాసాన్ని మళ్ళీ దయచే ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరి బాధ సమస్యలు ఉన్నారో అని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించిన ఆయన. వరకు అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన నివృత్తిగా మనల్ని తప్పించి రక్షిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.